ఒకటి రెండు మూడు నాలుగు. ఇంకోటి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫీచరు. నేను ఇట్లా డోర్ వేసి ఎగ్జాంపుల్గా నేను డోర్ వేసి ఇట్లా మర్చిపోయలేను. ఇక్కడ బ్యాటరీ గార్డ్ అయితే ఇచ్చారు. ఈ బ్యాటరీ గార్డ్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే బ్యాటరీ కట్ ఆఫ్. ఇక్కడ చూస్తున్నాను కదా, ఈ బ్యాటరీ కట్ ఆఫ్ అనేది ఇంకా చూస్తున్నాను కదా, ఇట్లా అంటే బ్యాటరీ కట్ ఆఫ్ ఉంది, ఇట్లా అంటే ఆన్. డీజిల్ ట్యాంక్ గార్డు, ఈ డీజిల్ ట్యాంక్ గార్డు ఇంతకుముందు I four అయితే లేదు, ఇప్పుడు I five అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చూడండి. ఈ bada dost i five payload capacity వచ్చేసి నేను ఇప్పుడు డోర్ మొత్తం క్లోజ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ గ్లాస్ కూడా ఎక్కించాను, ఇతర సైడ్ కూడా గ్లాస్ అయితే ఎక్కిస్తాను. చూస్తున్నారు, గాలి అయితే చాలా స్పీడ్గా అయితే వస్తుంది. రాజేష్ వెహికల్ యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే Ashok Leyland Bada Dost i five vehicle గురించి అయితే రివ్యూ అయితే చేయడానికి అయితే ఇక్కడ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాము. షోరూమ్ నుంచి ఇక్కడ వెహికల్ అయితే ఓపెన్ ప్లేస్ అయితే తీసుకెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం వెహికల్ గురించి అయితే మొత్తము మీకు వివరంగా అయితే చెప్తాను. మన ఛానల్ ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ దాని పక్కన పెట్టు. Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. మనము ashok leyland షోరూమ్ నుంచి ఒక రెండు వెహికల్స్ అయితే రివ్యూ చేయడానికి అయితే బయటికి అయితే తెప్పించాం. bada dost i five మొత్తము ఈ ashok leyland badadost లో ఐదు కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఒకటి వచ్చేసి గోల్డెన్ బ్రౌన్, ఇది వచ్చేసి హిలిస్ క్రీమ్, ఇంకోటి వచ్చి వైట్ కలర్, ఒకటి బ్లూ కలర్, గ్రే కలర్. ఇక్కడ ఐదు వెహికల్స్ ఐదు వెహికల్స్ అయితే కొత్తగా అయితే లాంచ్ అయినాయి ఐదు కలర్స్ లో. మనం ఈ వెహికల్ యొక్క స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే bada dost i five L S. మనకి ఇందులో కొత్తగా ఫీచర్స్ ఏమి ఇచ్చారంటే బ్లోవర్స్ ఇచ్చారు, ఇంకా ఏసీ కూడా ఉంది ఇందులో అవైలబుల్. ఇప్పుడు ఇది నాన్ ఏసీ, ఇందులో ఏసీ వెహికల్ కావాలనుకుంటే కూడా మీకు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అట్లా ఎక్స్ట్రా ఉంటుంది. అది మీరు షోరూమ్ దగ్గరకు వచ్చాము, ఏసీ కావాలంటే ఏసీ వెహికల్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. మీకు ఒక్కసారి చూపిస్తాను ఇదంతాను. ఇక్కడ బ్లోవర్స్ అనేవి ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తం నాలుగు బ్లోవర్స్ అయితే ఉంటాయి. మనకి ఇందులో స్పేసెస్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకటి ఉంది ఏదైనా డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి, మళ్ళీ ప్లస్ ఇక్కడ ఒకటి ఉంది. ఇంకోటి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫీచరు.
మనం ఒక్కోసారి ఏం చేస్తున్నామంటే మామూలుగా డోర్లు వేసి వెళ్తాం, మనం లాక్ వేసినామా లేదా అనేది ఒక్కొక్కసారి మర్చిపోతాం అన్నట్లు. అలాంటప్పుడు ఏమైతుందంటే మనకి కార్ టైప్ ఇచ్చారు. ఇది నేను ఇట్లా డోర్ వేసి ఎగ్జాంపుల్గా నేను డోర్ వేసి ఇట్లా మర్చిపోయలేను. ఇప్పుడు కార్ లాగా మనకి సిస్టమ్ ఎట్లా ఉందంటే ఇప్పుడు మనం ఇట్లా దీంతోనే లాక్ అనేది చేసుకోవచ్చు. ఇది చాలా మంచి ఆప్షన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం అన్లాక్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇట్లా మనం ఎక్కడైనా డోర్ మర్చిపోయి వెళ్ళినా కూడా సెంట్రల్ లాక్స్ ఇవ్వడం ద్వారా మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇంకోటి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ బ్యాటరీ గార్డ్ అయితే ఇచ్చారు. ఈ బ్యాటరీ గార్డ్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనం మామూలుగా ఇట్లా రోడ్ పైన వెళ్ళేటప్పుడు కానీ లేదా ఎవరైనా దానికి తాకిచ్చినా కానీ డైరెక్ట్ బ్యాటరీకి అనేది దీనికనేది తాకకుండా ఈ గార్డ్ అనేది ఇచ్చారు. చాలా హెల్ప్ఫుల్ గా అయితే ఉంటుంది. ఇంకోటి దీంట్లో బ్యాటరీ కట్ ఆఫ్ అనేది ఇచ్చారు. బ్యాటరీ కట్ ఆఫ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్యాటరీ కట్ ఆఫ్ అనేది ఇంకా చూస్తున్నారు కదా, ఇట్లా అంటే బ్యాటరీ కట్ ఆఫ్ ఉంది, ఇట్లా అంటే ఆన్. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనము ఎక్కడైనా వెహికల్స్ మనం పార్కింగ్ చేస్తాం, పార్కింగ్ చేసినప్పుడు ఒక నాలుగైదు రోజులు అట్లే ఆగుతుంది. ఆగినప్పుడు మనకి వెహికల్ డౌన్ బ్యాటరీ డౌన్ అవడం కానీ అలాంటి కొన్ని జరుగుతుంటాయి కదా. అలా జరగకుండా మనం ఇట్లా బ్యాటరీ కట్ ఆఫ్ చేసినాం అనుకోండి, బ్యాటరీ అనేది సేఫ్గా ఉంటుంది, లైఫ్ అనేది ఎక్కువ ఎక్కువ లైఫ్ అనేది ఇస్తుంది బ్యాటరీ కట్ ఆఫ్ ఉండడం ద్వారా. ఇది కస్టమర్లకు చాలా బెనిఫిట్. ఈ bada dost i5లో ఉంది ఈ కొత్త ఫీచర్ అయితే చాలా బాగుంది. ashok leyland bada dost i five body చూసుకున్నట్లయితే ఇట్లా పొడవు వచ్చేసి నైన్ పాయింట్ ఎయిట్ ఫీట్ అయితే బాడీ అయితే ఉంటుంది. ఇక్కడ అడ్డం చూసుకున్నట్లయితే ఫైవ్ పాయింట్ నైన్ ఫీట్ అయితే ఉంటుంది. బాడీ కూడా చాలా హెవీగా ఉంది. ఇందులో మీ రిక్రూట్మెంట్ ప్రకారం అంటే కొందరికి ఎవరికైనా బాడీ కొద్దిగా ఎక్కువ కావాలంటే ఇక్కడ షోరూంలో అడిగితే గన మనకు టెన్ ఫీట్ వరకు ten point five ten point five వరకు బాడీ అయితే ఇస్తారు. సో టెన్ పాయింట్ ఫైవ్ అంటే ఇంతవరకు వస్తుంది. ఇప్పుడు ఫైవ్ పాయింట్ నైన్ ఉంది కదా, సిక్స్ ఫీట్ వరకు ఇస్తారు అడ్డం. కొద్దిగా హైట్ వచ్చేసి టూ ఫీట్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఎవరైనా రిక్రూట్మెంట్ ఖచ్చితంగా నాకు ఇట్లా అలాంటి బాడీ కావాలంటే షోరూంలో ముందే చెప్తే మీ రిక్రూట్మెంట్ ప్రకారం అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తారు. ఇక్కడ ఈ బడా దోస్తులో చూసుకున్నట్లయితే మూడు పార్కింగ్ సెన్సర్స్ అయితే ఇచ్చారు. ఒకటి, రెండు, మూడు. ఈ మూడు పార్కింగ్ సెన్సర్స్ మనం బ్యాక్ సైడ్ వెళ్ళేటప్పుడు కానీ బ్యాక్ సైడ్ ఏదైనా వెహికల్ వస్తుందంటే ఏదైనా గోడలు చెట్లు ఇట్లా రివర్స్లో పోయేటప్పుడు మనకి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మనకు ఒక అలర్ట్ అనేది అలారం లాగా వస్తుంది. మనం బ్యాక్ సైడ్ వెళ్ళేటప్పుడు ఏదైనా ఏమైనా బ్యాక్ లేదో అడ్డం వచ్చినప్పుడు కానీ కీకి కానీ ఒక సౌండ్ అయితే వస్తుంది, మనం అలర్ట్ అవుతాం. దానికి తాకేయకుండా మనం అలర్ట్ అవుతాం. ఇంకోటి కొద్దిగా సైడ్లో కూడా ఏదైనా వెహికల్స్ వస్తే కూడా కొద్దిగా కొద్దిగా అటు ఇటు సైడ్లో వచ్చినా కూడా ఏదైనా మనకి అలర్ట్ అయితే ఇస్తుంది. టైర్లు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచ్ టైర్లు అయితే ఇచ్చారు. టైర్ చూస్తున్నారు కదా. ఇక్కడ డీజిల్ ట్యాంక్ గార్డు, ఈ డీజిల్ ట్యాంక్ గార్డు ఇంతకుముందు I four అయితే లేదు, ఇప్పుడు I five అయితే ఇచ్చారు. ఇది ఏమంటే ఇప్పుడు మనం సైడ్లో ఏదైనా వెహికల్ వచ్చి ఏదైనా తాకిచ్చినా కూడా దానికి డైరెక్ట్ డీజిల్ ట్యాంక్ అనేది డ్యామేజ్ కాదు. ఇది గార్డు ఉన్నదన్న వల్ల మీకు చాలా సేఫ్గా ఉంటుంది. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి యాభై లీటర్ల ట్యాంక్ కెపాసిటీ. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ bada dost i five లో కస్టమర్కి ఎప్పుడైనా రెస్ట్ అనిపించినప్పుడు పడుకోవడానికి చాలా కంఫర్టబుల్గా అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి పడుకొని చూపిస్తాను చూడండి. ఇట్లా చాలా ఫ్లాట్గా అయితే ఉంది పడుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చూడండి బెడ్ అయితే చాలా ఫ్లాట్గా ఉంది. కొన్ని వెహికల్స్లో ఏమవుతుందంటే కొద్దిగా మధ్యలో హైట్ ఉండి కొద్దిగా ఇదవుతుంది, కానీ ఈ i five మాత్రము ఇట్లా డ్రైవర్కి రెస్ట్ వచ్చినప్పుడు సీట్లు బెండ్ చేసుకొని పడుకోవడమే చాలా ఫ్రీగా అయితే ఉంది. ఈ సీటు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా ఉంది. ఇప్పుడు మామూలుగా సీటు ఇక్కడ ఇట్లా ఇంకా మీ కొద్దిగా ఇంకా వెనక్కి వెళ్ళాలంటే కూడా ఇంకా ఇట్లా సీటు అయితే రెస్ట్ తీసుకోవడానికి చాలా బాగుంది. కొద్దిగా డ్రైవర్కి అనేది డ్రైవర్ సేఫ్టీ కూడా కొద్దిగా చాలా బాగా ఇచ్చారు. మనం దాని మీద పడుకోవడానికి కానీ ఎక్కడ రెస్ట్ వచ్చినప్పుడు. ఈ bada dost i five payload capacity వచ్చేసి రెండు వేల నూట ఇరవై ఐదు కేజీలు అయితే వేసుకోవచ్చు ఆర్టీఓ రూల్స్ ప్రకారం. మామూలుగా అయితే మనం దీనికి ఐదు టన్నులు ఆరు టన్నులు కూడా లోడ్ అయితే ఇస్తారు. చాలా హెవీ వెహికల్ ఇది. మనం లోడ్ ఎక్కువ వేసుకొని కూడా మంచిగా నడుపుకోవచ్చు ఈజీగా, చాలా కంఫర్టబుల్ అయితే ఉంటుంది. ఒకసారి మొత్తం మీకు క్యాబిన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇది ఒకసారి మొత్తం చూడండి. మొత్తం సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఇచ్చారు. మనకు ఈ వెహికల్స్ లో ఏసీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఏసీకి నాన్ ఏసీ ఈ బ్లవర్స్ ఉంటాయి. ఏసీ లేని వెహికల్లో బ్లవర్స్ అయితే ఉంటాయి. ఒకవేళ ఏసీ కావాలంటే కూడా ఇక్కడ షోరూమ్ లో అడిగితే ఆ వెహికల్ కూడా అరేంజ్ చేస్తారు. ఇక్కడ డాష్ బోర్డ్ లో చూసుకున్నట్లయితే మనం మ్యూజిక్ సిస్టమ్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి స్పేస్ చూసుకున్న చాలా స్పేసెస్ అయితే ఉంది. కార్ టైప్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కార్ టైప్ అయితే ఉంది. మనము డోర్ మొత్తం వేసుకొని గ్లాసులు ఎక్కించినా కూడా ఒకసారి బ్లవర్స్ అనేది స్టార్ట్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా వెహికల్ బ్లవర్ ఇది. నేను ఇప్పుడు డోర్ మొత్తం క్లోజ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ గ్లాస్ కూడా ఎక్కించాను. ఇతర సైడ్ కూడా గ్లాస్ అయితే ఎక్కిస్తాను, గ్లాస్ అయితే ఎక్కిస్తాను. మనం హెవీ బ్లోవర్ ఇంకా ఇక్కడ చూస్తున్నాం కదా, స్విచ్ వచ్చేసి ఇక్కడ ఉంది. చూస్తున్నారు కదా, గాలి అయితే చాలా స్పీడ్గా అయితే వస్తుంది. మామూలుగా మనం చెక్ చేసుకున్నట్లయితే ఇంకా చూస్తున్నాం కదా, గాలి హెవీ కావాలంటే హెవీ పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే ఇక్కడ స్విచ్ అనేది ఉంటది. మామూలుగా మధ్యలో పెట్టినట్టయితే బ్లోవర్స్ అనేవి ఆఫ్ అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నాం కదా, నాకైతే చాలా బాగుంది ఇది. ఇందులో ఏసీ వెహికల్ కూడా అవైలబుల్ ఉంది. ఏసీ అయితే ఇంకా చాలా బాగుంటుంది మీకు. ఇంకెవరైనా ఏసీ తీసుకునే వాళ్ళు ఉంటే, ఇప్పుడు మామూలుగా లాంగ్ కిరాయిలు కొడుతుంటారు కదా, అలాంటి వారికైతే చాలా ఏసీ వెహికల్ కూడా ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ashok leyland bada dost i five లో కూడా స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఎవరికైనా కొద్దిగా ముందరికి కావాలంటే స్టీరింగ్ ఇట్లా పైకి వేసుకోవచ్చు. కొద్దిగా స్టీరింగ్ మళ్ళీ వెనక్కి కావాలంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇట్లా కొద్దిగా అటు ఇటు ఉంటుంది. వేసుకొని ఇట్లా లాక్ ఉంటుంది. లాక్ అనేది ఇక్కడ లాక్ చేసుకుంటే ఆగిపోతుంది. ఇంకా ఇంకా సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. సీట్ అడ్జస్ట్మెంట్ చూస్తున్నాం కదా, ఇక్కడ సీట్ అడ్జస్ట్మెంట్ ఎవరైనా సీట్ కొద్దిగా ముందర కావాలి నాకు అనుకునే వాళ్ళు ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొద్దిగా ఎవరైనా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి సరిపోదు కదా, ఇట్లా వెనక్కి జరుపుకోవచ్చు. సీట్ అడ్జస్ట్మెంట్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. ఇక్కడ చూస్తున్నాను కదా, అంతే ఫ్రీగా సింపుల్గా అయితే ఉంది. డ్రైవర్ సైడ్ ఇక్కడ మనం వాటర్ బాటిల్స్ అనేది పెట్టుకోవడానికి ఇక్కడ మన స్పేస్ అనేది అవైలబుల్ అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ కూడా మనకి వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి అవైలబుల్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నాం కదా.